ఏంటి ఈ అడవుడి పెళ్ళేంటే కదా మీ డౌట్. ఒకసారి నాతో కథలోకి రండి. సరే సరే సరే, మాతో కథలోకి రండి, మీకే అర్థమవుతుంది.
అరే గజ్జు అనిపించినావు కదరా దరిద్రుడా, మనిషి లెక్క రావచ్చు కదరా.
ఏ నీవీన ప్రేమనే అయితమే కానీ మా మరదలు ఎటుపోయిందే? అబిత మంచిగా ఉన్నావా అని.
బాగున్నావా అని అడగడానికి అక్కడికి పోయి అడుగుడేందిరా, ఇటు వచ్చి కూకో.
ఏమో మామ, అబితను చూడంగానే ఇక్కడ లేచి నడిచి వచ్చిన. అబిత కొన్ని పుర్రలు దేవానే.
ఏంటి?
అదే మంచి నీళ్ళుదే, బాగా దూపైతాను.
తెత్తగాని కూసో.
మా కూర్చుంటా పో. మామ, ఈ సంవత్సరం అన్నా నాకు అబితనిచ్చి పెళ్లి చేస్తావా చేయవా?
నాదేమున్నదిరా, అబితనడిగి చెప్తలే.
తొందరగా అడుగు.
అబితా, బావా పెళ్ళెప్పుడని అడుగుతుండే, ఏం చెప్పాలే?
నాన్న, నాకు బావ మీద అలాంటి అభిప్రాయం లేదు. అయినా మేనరికం వల్ల పుట్టబోయే పిల్లలకు అంత మంచిది కాదు.
అబిత అందరికీ గట్లనే అవుతారానే?
100% కాకపోయినా 70% ఉందని WHO confirm చేసింది. అలాంటప్పుడు ఛాన్స్ తీసుకోవడం ఎందుకు?
ఏంది అబిత, నువ్వే నా పిల్లలమని ఊహించుకొని బతుకుతానా? నా నోట్లో మన్ను కొడతావానే?
సారీ బావా, నన్ను క్షమించు. నేను నిన్ను చేసుకోలేను. రామ్ అనే అతన్ని నేను లవ్ చేస్తున్నా. అతను కూడా నన్ను లవ్ చేస్తున్నాడు.
బావని చేసుకోకపోతే చేసుకోకు, మధ్యలో ఈ లవేందే?
నేనే మీకు టైం చూసుకొని చెప్దామనుకున్నాను, కానీ ఇప్పుడు చెప్పక తప్పట్లేదు.
అబ్బాయి ఎక్కడతను, ఏం చేస్తాడు?
తను డాక్టర్, ఓన్గా ప్రాక్టీస్ చేస్తుండు. మంచివాడు, హన్మకొండలో ఉంటాడు.
మ్యాక్సింగ్ ఎప్పుడో ఫిక్స్ చేసుకున్నామన్న మాట. ఆడు డాక్టరేనే, ఆయన గుణం ఏందో తెలుసుకోవా?
24 క్యారెట్స్ క్యారెక్టర్. 2 ఏళ్ల నుండి ప్రేమిస్తున్నా. అతను ఎలాంటి వాడో నాకు తెలీదా?
ఆహా, ఈ కథ మంచిగా ఉన్నది. 2 సంవత్సరాల నుండి నడుస్తుందట వ్యవహారం.
అరే శంకర్, నువ్వు ఆగరా. అబితా, ఆ అబ్బాయిని సాయంత్రం రమ్మను, నేను మాట్లాడతా.
ఈ మేడలను విడిచిపెట్టి ఎవరికో గొట్టంగానికి ఇచ్చి చేస్తావా?
నువ్వు ఆగరా, ఆయన వచ్చినాక మాట్లాడతా.
ఆ రాణి ఆ లెక్కలన్నీ బయటకు తీస్తా.
Hello madam.
Hello Ram.
How are you? చెప్పండి.
నేను మా బావ పోరు పడలేకపోతున్నా. పెళ్ళి పెళ్ళి అని సాగుతున్నాడు.
చేసుకోవచ్చు కదా మరి.
జోకులు వేసే మూడ్లో నేను లేను. మా నాన్నకి మన విషయం చెప్పాను. సాయంత్రం వచ్చి నిన్ను కలవమన్నాడు.
సరే, సాయంత్రం ఖచ్చితంగా వస్తా, ఓకేనా?
Okay, bye.
Okay. Abitha, Abitha.
Ram, వచ్చావా? రా కూర్చో. నాన్న, నాన్న.
ఏంటమ్మా?
నేను చెప్పాను కదా రామ్, ఇతనే నాన్న.
కూర్చో బాబు.
ఇంతకు రాము నువ్వేనా?
యా, నేనే. ఇంతకు మీరెవరు?
అబితకు నేను మేనబావనైతా.
ఓ, ఆ కామెడీ పీస్ మీరేనా? చాలా ఫన్నీగా ఉన్నారు.
ఓ, మీరేనా డాక్టరు?
అవునండి.
మీ నాన్నగారు ఏం చేస్తుంటారు?
ఫాదర్ కూడా డాక్టర్ అండి.
ఓహో.
అమ్మో, వీడు నా మర్దల్నే పడేసిండు అనుకున్నా, మా మామను కూడా పడేసిండు. వీడు కాలంత కూడా ఉన్నట్టున్నది.
సరే బాబు, అంత బాగానే ఉంది, సంతోషం. కానీ మా అభిని చేసుకోవాలనుకుంటే ఒక కండిషన్.
ఏంటండి, కొంపదీసి ఏమన్నా ఎదురుకట్నం ఇవ్వాలా ఏంటి?
మా వారి దగ్గర చాలా డబ్బు ఉంది, ఎంత కావాలో అడగండి.
మేము మిడిల్ క్లాస్ అయినా డబ్బు మనుషులం కాదు, మేము సంపాదించుకునేది ఏదో మా దగ్గర ఉంది.
మరి ఏం కావాలి?
మా అమ్మాయికి చిన్నప్పుడే తల్లి చనిపోయింది. చనిపోయేటప్పుడు మా శంకర్కి ఇచ్చి పెళ్లి చేయమని మాట తీసుకుంది.
అంటే రామ్తో ఈయన గురించి పెళ్లి చేస్తారా?
మూస్తావా?
మూసే.
మా వంశంలో మా ఇంటికి అల్లుడుగా రావాలంటే అతనికి వంట చేయడం రావాలి. వచ్చా? వస్తే మా ఇంట్లో వారం రోజులుండి మేము అడిగిన వంటలు చాలా రుచిగా చేసి పెట్టాలి. అప్పుడే నా బిడ్డని నా అల్లుడి కాక మీకిచ్చి పెళ్లి చేస్తా.
హలో సార్, నేను డాక్టర్ని, 5 స్టార్ హోటల్లో చెఫ్ను కాదు. నాకు వంట రాదు.
సారీ, మా పిల్ల మీ ఇంటికి రాదు, పెళ్లి క్యాన్సల్. ఎందుకంటే మీకు వంట రాదు కదా.
నేనేదో పిల్ల సాంప్రదాయంగా ఉంది కదా లవ్ చేస్తే మా ఇంట్లో వంట చేయి, పక్కింట్లో పెయింట్ వేయి, what is this nonsense?
మా పద్ధతులు మాకుంటాయి. వంట రాదా పెళ్లి చేసులే.
మీరు చేసేదేంటి? నేనే నా లవ్ క్యాన్సిల్ చేసుకుంటున్నా, నా పెళ్ళి క్యాన్సిల్ చేసుకుంటున్నా.
నిజంగా నా తమ్ముడు దాన్ని పెళ్లి చేసుకోవా?
నీ మీద ఒట్టురా, ఈ క్షణమే నా లవ్ బ్రేకప్ చేసుకుంటున్నా. జీవితంలో దీని ముఖం చూడను. మీరు మీ తొక్కలో కండిషన్లు. బాయ్.
రామ్, రామ్ ప్లీజ్ వెళ్ళకు. ఇన్నాళ్ళు మన ప్రేమని అలా ఎలా క్యాన్సిల్ చేస్తావు?
ఇలాంటి కండిషన్లు పెడితే క్యాన్సిల్ కాకుండా ఇంకేం చేస్తారు? వీడినే పెళ్లి చేసుకుని జీవితాంతం హ్యాపీగా కాపురం చేయి. బాయ్.
రామ్, రామ్!
పని పా తమ్ముడు పా.
చూసినావా, నేనేదో పనికిమాలిన కండిషన్లు పెడితే అది నిజమా కాదా అని తెలుసుకోకుండా నిన్ను వదిలి వెళ్ళిపోయాడు. అది ఆయన క్యారెక్టర్. రేపటికల్లా చిన్న చిన్న గొడవలు వస్తే నిన్ను వదిలేయడానికి గ్యారెంటీ ఉన్నదమ్మా. నన్ను అర్థం చేసుకో తల్లి.
అబిత, అందరూ నీ బావ లెక్కుండడు, ఆడు నావి నొట్టేసి నిన్ను వేసుకోనన్నాడు. మహాన్ బావుడు. అబిత పెళ్లి చేసుకున్నందా? చూడు మామా.
అభిత, అభి, ఏమైంది బంగారం? ఎందుకు డల్ ఉన్నావు చెప్పు.
నిన్ను దక్కించుకున్నా అన్న సంతోషం, మా నాన్నకు దూరం అయ్యానన్న బాధ రెండూ నాలో ఉన్నాయి. అందుకే సంతోషపడాలో బాధపడాలో నాకు అర్థం కావట్లేదు.
బాధపడకు,
మా నాన్న.
ఏం భయపడకు, మాట్లాడు.
హలో నాన్న. సరే నాన్న. మా నాన్న మనల్ని ఇంటికి రమ్మన్నారు.
అవునా?
గ్రాండ్గా మళ్ళీ మన పెళ్లి చేస్తా అంటున్నారు.
నిజంగా?
పదా వెళ్దాం.
షూర్, ఇప్పుడే.
అబ్బో, అరే నువ్వు ఇంత అమాయకంగా నటించకురా. నావి నొట్టేసి నా మర్దం చేసుకొని నా ఇప్పే వాళ్ళ కొట్టిస్తావారా?
అప్పుడప్పుడు ఒట్టు తీసి గట్టు మీద పెడితేనే.
అరే నువ్వు ఎప్పుడు ఒట్టేస్తావో ఎప్పుడు ఒట్టు తీసి గట్టి మీద పెడతావో చెప్పురా బాబు. నేను ముందు సైడ్లో సేఫ్ సైడ్ ఉంటా.
సరే అల్లుడు, అయిందేదో అయిపోయింది. ఒక మంచి ముహూర్తం చూసి మీ ఇద్దరికి గ్రాండ్గా పెళ్లి చేస్తా.
మరి నేనెటు పోవాలే? ఇక నేను చూసుకుంటా కోరిక.